నమస్తే, welcome to organ news. Bulletin లో ముందుగా హెడ్లైన్స్. TELANAGANA ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన గొంగిడి త్రిష. త్రిషకు కోటి రూపాయల నజరానా ప్రకటించిన సీఎం. యాదవులకు పదవులు ఇవ్వరా? బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించిన యాదవ సంఘాలు. ANDRAPRADESH కు ఒకటే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణే మా లక్ష్యమన్న నారా లోకేష్. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కల్తీ పాల కలకలం. పక్కా సమాచారంతో నిందితుడి ఇంటిపై దాడి చేసి పట్టుకున్న అధికారులు. గొంగిడి త్రిషకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల నజరానా ప్రకటించింది. ఆమె ఇవాళ సచివాలయంలో సీఎం REVANTHREDDY గారిని కలిశారు. T20 ప్రపంచ కప్ లో అద్భుత ప్రదర్శన చేసినందుకు త్రిషను సీఎం అభినందించి శాలువాతో సత్కరించారు. నాంపల్లి బీజేపీ కార్యాలయం వద్ద యాదవ సంఘం సభ్యులు ఆందోళనకు దిగారు. తమకు ఎలాంటి పదవులు కేటాయించలేదని, జిల్లా అధ్యక్ష పదవులను కూడా ఇవ్వలేదని వారు నిరసన వ్యక్తం చేశారు. పోలీసుల పరిస్థితిని అదుపులోకి తీసుకుని ఆందోళనకారులను బండ్లగూడ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
మీకు లేవా? మా వాళ్ళు పనిచేస్తారు. మీ కిషన్ రెడ్డి గారు, మేము కాలుకు బల్బాకు కట్టుకొని తిరుగుతాం. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడగొడతాం, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం. ఇవాళ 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 ఇవాళ
ఏపీకి ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ నినాదంతో పనిచేస్తున్నాం. ఓర్వకల్లు, కొప్పర్తి నోడ్లు, ఈఎంసీ 1, 2, 3లో పారిశ్రామిక వాతావరణాన్ని అభివృద్ధి చేయడంపై చర్చించాం. అమెరికాలో పర్యటించినప్పుడు నా దృష్టికి వచ్చిన కంపెనీల ఫీడ్బ్యాక్ ను మంత్రికి వివరించాను. మంత్రి వైష్ణవ్ గారు త్వరలో విశాఖ, తిరుపతిలో పర్యటించి గతంలో టీడీపీ హయాంలో చేసిన పనులను స్వయంగా చూస్తానని హామీ ఇచ్చారు.
ఈ ఓర్వకల్లో జపాన్ సెమీ కండక్టర్ యూనిట్ పెడతారు అని ఒక వార్తలు వచ్చేసారు. ఇది అది ఫైనల్ అయ్యాయి.
నాకన్నా ఫాస్ట్గా మీకే వస్తున్నాయి. అన్ని విషయాలు మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనేది INDIA ప్రభుత్వం నినాదం. దాంట్లో భాగంగా గతంలోనే మేము వికేంద్రీకరణ ఎట్లా చేయాలని చేసి చూపించాం. ఈరోజు మీరు చూస్తే కియా మోటార్స్ ఎక్కడికి వచ్చింది? అనంతపూర్కి వచ్చింది. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ వచ్చింది? చిత్తూరుకు వచ్చింది. ఆర్సెలర్ మిత్తల్ ఇప్పుడు ఎక్కడికి వస్తుంది? ఉత్తరాంధ్రకు వస్తుంది. IT కంపెనీలు ఎక్కడ వస్తున్నాయి? విశాఖపట్నానికి వస్తుంది. సో అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము చేసి చూపించాం. ఆ దిశగా ముందరికెళ్తాం. మీరు ఉర్వకల్ నోడ్ కానివ్వండి, కొప్పర్తి నోడ్ కానివ్వండి, మిగతా ఆల్రెడీ ఉన్న EMC 2, 3లో కూడా ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. 100 కిలోమీటర్లలోనే ఒక ఎలక్ట్రానిక్స్ తయారు చేయాలంటే కావాల్సిన ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలని మేము డిస్కస్ చేసాం. నేను కూడా గతంలో అమెరికాలో పర్యటించినప్పుడు అనేక కంపెనీలు కలిసాను. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా గౌరవ మంత్రి గారికి నేను చెప్తాం జరిగింది. మేము అవన్నీ డిస్కస్ చేసుకున్నాం. గౌరవ మంత్రి గారు కూడా త్వరలో విశాఖపట్నానికి, అదేవిధంగా మన తిరుపతికి వచ్చి మన గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేసాం, ఏం చేసాం అని ఆయన స్వయంగా చూడాలని కూడా కోరటం జరిగింది. త్వరలో ఆంధ్ర రాష్ట్రానికి మంత్రి గారు కూడా వస్తారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో కొన్నేళ్లుగా కల్తీ పాల వ్యాపారం జరుగుతోందని vigilance and enforcement DSP Nagabhushanam తెలిపారు. అనంతపురం నగరంలోని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంలో MEDIA తో మాట్లాడారు. అనంతరం నగర శివారులోని బండమీదపల్లిలో రామిరెడ్డి అనే నిందితుడు కల్తీ పాలు తయారు చేస్తూ దొరికినట్లు చెప్పారు. పక్కా సమాచారంతో నిందితుడు ఇంటిపై దాడి చేసి కల్తీ పాలకు ఉపయోగించే పామాయిల్, ఉప్పు, మాల్టోడెక్సిన్ పౌడర్ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. కల్తీ పాలను నగరంలోని ప్రముఖ డైరీలకు సరఫరా చేస్తున్నట్లు విచారణలో వెల్లడైంది. నగరంలోని ప్రముఖ డైరీలలో పాల శాంపిల్స్ ను సేకరించి హైదరాబాద్ కు పరీక్షల నిమిత్తం పంపించామని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా దాదాపు 100 మంది కల్తీ పాలను తయారు చేస్తున్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. అయితే కల్తీ పాలలో ఉపయోగించే మాల్టోడెక్సిన్ పౌడర్ వల్ల క్యాన్సర్, మధుమేహం, ప్రాణాంతక జబ్బులు వస్తాయని డీఎస్పీ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ కల్తీ పాలను నగరంలోని గాయత్రి, విజయ, ముత్యాలరెడ్డి పాల డైరీలకు సరఫరా చేస్తున్నట్లు సమాచారం. దీనిపై పూర్తి విచారణ చేసి డైరీలపై చర్యలు తీసుకుంటారా లేక వదిలేస్తారా అని అనుమానం ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
నువ్వు పక్కది దాన్ని కూర్చోబెట్టాలి. ఇంకా ఎప్పుడన్నా ఆడిచ్చినావా?
మొత్తానికి ఏదో ప్లాన్ చేస్తున్నాడు మన పైన.
Sir Bhaskar Bhaskar sir,
అర్థం రాకుండా
madam కొంచెం సైడ్ అండి మేడం.
మిక్స్ అయిపోయినా
ఇది ఆడించేది మేడం.
ఆడి చెప్పు, ఆడి ఎట్లా
ఆడి
అంతేనా? చాలా
ఉండాలి కదా, 5 నిమిషాలు ఉండాలి.
5 నిమిషాలు అంటే
తెలియదు కదా మనకి ఎట్లా వస్తుందని.
అంతే సార్, అది మిక్సింగ్ అవుతుంది, కలర్ అంతే.
తీసుకోండి మేడం ఒకసారి.
వచ్చేసిన ఎట్లా?
కాగబెడితే ఏమి ఆయిల్ రాదా పైకి?
ఏం రాదు.
బాగుంటుంది.
ఇప్పుడు పెరుగుగానే అవుతుందా అది?
అవుతుంది.
ఎక్కువ మీగడ వస్తుందా?
ఏం రాదు.
అట్లే ఉంటుంది,
దీంట్లో కొంచెం
అంటే ఇది కాదు కదమ్మా, అన్ని లీటర్లు ఊరికే కొద్దిగా పోసినప్పుడు ఏం కాదు.
ఏం కాదు.
అది ఇవి ఇట్లా చేసే కాదు కదా మేడం, కాగబెట్టి కాదు, ఏం చేసే కాదు
దీనికి ఇంకేం పౌడర్ కూడా కలపాల్సిన పని లేదు దీనికి.
ఇదే.
దీనికి ఏం అవసరం లేదు.
కాదు పెద్దయినా,
నువ్వు ఎంత నూనె పోస్తావు?
ఇప్పుడు
నూనె ఎక్కువ రేటు కదా.
క్యాన్ ఉండేటివి ఏం పాలు మీరు తయారు చేసిండేటివేనా?
లేదు సార్, పాలేకి ఇది అంతా పోసిండేది సార్.
కాదు, బయట ఉన్నదాన్ని ఇది పోస్తాడు, ఈ దాంట్లోకి ఇది పోస్తాడు.
అది పాలేకి ఇది పోసిండేది సార్. అది
అవి పాల ఆడిచ్చిండేటివే నువ్వు?
పాలేకే ఇట్లా ఇది కొంచెం ఈ గిన్నెలో అది ఇవి పోసినా సార్, ఇన్ని పోసినా సార్.
పోసినావా? దాంట్లో పోసినావా?
పోస్తే అవన్నీ తిక్ అవుతాయి.
ఇవి కానీ రెండు శాంపుల్లోకి వేసుకుంటాను.
ఇప్పుడు వేస్తాము. ఇంకోటి ఆ పౌడర్ కలిపేసినావా అందులోకి?
వేసినా
కలిపేసినావా?
ఇదేం అవసరం లేదు దీనికంటే.
కాఫీ టీ ఎండ తొందరగా.
తిన్నోళ్ళకి ఇచ్చేస్తాను.
514. ఏ పేపర్? కోటెడ్ వస్తుంది, అదేస్తే చేదు వచ్చేస్తుంది, యూరియా స్కోప్ లేదు. ఇప్పుడు మళ్ళీ ఆల్టర్నేటివ్, మళ్ళీ ఇది కలుపుతే మూడు ఆల్టర్నేటివ్ అనుకుంటారు అట్లా.
విజువల్స్ ఎందుకు మిస్ అయినా మనం?
మెయిన్ దీన్ని ఎట్లా ఆపగలుగుతాము అని మేము 1 మినిట్ అండి, దీన్ని ఎట్లా
ఇక్కడ ఒక సమస్య సార్, ప్రజలకు అవేర్నెస్ అంటున్నారు, ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ప్యూరిటీ ఎట్లా చెక్?
ప్యూర్
వాళ్ళు క్వాలిటీ పారామీటర్ చెక్ చేయకోకుండా తీసుకొని ఎట్లా?
అంటే అదే నేను వెరిఫై చేయాలని చెప్తున్నా.
సార్ గతం.
మీరు దీన్ని కొద్దిగా ప్రియారిటీతో ప్రజలకు అవేర్నెస్ ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణము, కల్తీ పాలు అనంతపూర్ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా యథేచ్ఛగా జరిగిపోతూ ఉంది. RECENT గా మాకు 20 days back information వస్తే దీన్ని వర్కౌట్ చేసాం, ఎక్కడ జరుగుతుంది, ఎట్లా జరుగుతూ ఉంది అని. ఫైనలీ మాకు లీడ్ వచ్చింది నిన్న సడన్గా ఇదే టైంలోనే 5:30కి లీడ్ వస్తే ఆల్ అప్ ఆఫ్ మేము షూటప్ అయ్యాము. పోయా బండమీదపల్లి అనే విలేజ్కి వెళ్ళాం.
అక్కడ 3-4 ప్లేసెస్లో జరుగుతూ ఉంది ఇది.
వాళ్ళు చదివేది ఇంటర్, కానీ వాళ్ళ చేష్టలు పోకిరి చేష్టలు. దుస్తులు లేకుండా ఆంటీ ఆంటీ అంటూ వెకిలి చేష్టలు. దీంతో విసిగిపోయిన మహిళలు ఓ ప్రైవేట్ కాలేజీ ముందు ఆందోళనకు దిగారు. వనస్థలిపురం సామనగర్లో నారాయణ కళాశాల ఎదుట ఆందోళనకు దిగారు కాలనీవాసులు. హాస్టల్ విద్యార్థులు కిటికీల దగ్గర కూర్చొని పిచ్చి కూతలు, రోత చేష్టలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ఇళ్లలోకి పేపర్ రాకెట్లు విసిరేస్తున్నారని, లేజర్ లైట్లతో ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు దుస్తులు లేకుండా అసభ్యంగా తిరుగుతున్నట్లు మహిళలు చెబుతున్నారు. హాస్టల్ స్టూడెంట్స్ ఆగడాల వల్ల ఇంటి నుంచి బయటకు రావాలన్నా, ఇంట్లో ఉండాలన్నా భయం వేస్తోందని వాపోయారు మహిళలు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కాలేజీ మేనేజ్మెంట్ నుంచి కనీస స్పందన రాలేదన్నారు. గొడవ విషయం తెలుసుకున్న పోలీసులు స్పాట్ కు చేరుకున్నారు. స్థానికులతో కాలేజీ మేనేజ్మెంట్ తో మాట్లాడారు. ఇక్కడ నుంచి కాలేజీ హాస్టల్ ను షిఫ్ట్ చేయాల్సిందేనని పోలీసులకు తేల్చి చెప్పారు మహిళలు. లేదంటే ఆందోళనలు ఉధృతం చేస్తామన్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో భారీగా విదేశీ గంజాయి పట్టుబడింది. 47 కోట్ల విలువైన గంజాయిని తరలిస్తున్న ఐదుగురిని కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. వారి నుంచి గంజాయిని సీజ్ చేశారు. బ్యాంకాక్ నుంచి వచ్చిన ఐదుగురు స్మగ్లర్లు గంజాయిని 94 ప్యాకెట్లలో ప్యాక్ చేసి 5 ట్రాలీ బ్యాగుల్లో నింపి తరలించారు. నిందితులను అదుపులోకి తీసుకున్న కస్టమ్స్ అధికారులు వారిపై NDPS act కింద కేసు నమోదు చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటలకు ముగిసింది. 1.56 కోట్ల మంది ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇప్పటికే ఇంటి నుంచి 6,980 మంది ఓటు వేశారు. మొత్తం 70 అసెంబ్లీ నియోజకవర్గాలలో 13,766 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. 699 మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. సాయంత్రం 6:30 తర్వాత ఎగ్జిట్ పోల్స్ విడుదల కానున్నాయి.
గుంతకల్లు రైల్వే స్టేషన్ యార్డులో సౌత్ క్యాబిన్ వద్ద మంగళవారం రాత్రి గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. జిందాల్ నుండి గూటి వైపు వెళ్తున్న బొగ్గు రవాణా చేసే గూడ్స్ రైలు 13, 14 వ్యాగన్లు పట్టాలు తప్పడంతో ప్రమాదం చోటు చేసుకుంది. 2 వ్యాగన్లు పట్టాలు తప్పిందని రైల్వే అధికారులు తెలిపారు. సమాచారం తెలుసుకున్న రైల్వే అధికారులు పట్టాలు తప్పిన గూడ్స్ వ్యాగన్ రైల్వే ట్రాక్ మరమ్మతు పనులు చేపట్టారు. ఈ గూడ్స్ వ్యాగన్ పట్టాలు తప్పడంతో ప్రశాంతి ఎక్స్ప్రెస్ రైలును తిమ్మనచెర్లలో నిలిపివేశారు. అదేవిధంగా హుబ్లీ, విజయవాడ, అమరావతి ఎక్స్ప్రెస్ రైలును బైపాస్ మీదుగా మళ్లించారు. మంగళవారం రాత్రి రావాల్సిన వారణాసి రైళ్లు, గుత్తి, విజయవాడలకు వెళ్లాల్సిన రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
కాదు కాదు, ఇది ఫౌల్ కాదండి. ఇప్పుడు క్యాబిన్కి ఆపోజిట్ మీకు లైన్ అయినా.
మధ్యప్రదేశ్ సియోనిలో వేటాడే క్రమంలో ప్రమాదవశాత్తు బావిలో పడ్డ పులి, అడవి పంది రెండింటిని బయటకు తీసి అడవిలో వదిలిన రెస్క్యూ సిబ్బంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన ప్రకటన. యుద్ధంతో తీవ్రంగా ప్రభావితమైన పాలస్తీనా ప్రాంతం గాజా స్ట్రిప్ ను స్వాధీనం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నామని తెలిపారు. గాజా స్ట్రిప్ ను తమ ఆధీనంలోకి తీసుకుని అభివృద్ధి చేస్తామని ట్రంప్ ప్రకటించారు.
The U.S. will take over the Gaza Strip, and we will do a job with it, too. We'll own it and be responsible for dismantling all of the dangerous unexploded bombs and other weapons on the site, level the site and get rid of the destroyed buildings, level it out, create an economic development that will supply unlimited numbers of jobs and housing for the people of the area. Do a real job, do something different. Just can't go back. If you go back, it's going to end up the same way it has for 100 years. I'm hopeful that this ceasefire could be the beginning of a larger and more enduring peace that will end the bloodshed and killing once and for all. With the same goal in mind, my administration has been moving quickly to restore trust in the alliance and rebuild American strength throughout the region.
SC ఉపకులాల వర్గీకరణపై జస్టిస్ షమీం అఖ్తర్ గారి నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ నివేదికలో కీలకమైన 3 అంశాలకు మంత్రి మండలిలో ఆమోదించి శాసనసభలో ప్రకటన చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఏ REVANTHREDDY గారిని ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజా ప్రతినిధులు పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేశారు. దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్న వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి దామోదర్ రాజ నరసింహ గారితో పాటు ఎస్సీ సామాజిక వర్గ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారిని వారి ఛాంబర్లో కలిసి అభినందనలు తెలియజేశారు. కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో రెడ్డి సంఘం నాయకులు ఎమ్మెల్సీ చింతపండు నవీన్ పై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మల్లన్నపై వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గత కొంతకాలంగా రెడ్డిలను అపహాస్యం చేసే విధంగా చింతపండు నవీన్ ప్రవర్తిస్తున్నారని, గతంలో జైలుకు వెళ్లి వచ్చినప్పటికీ అతనిలో మార్పు రాలేదని వారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చింతపండు నవీన్ పై చర్యలు తీసుకోవాలని, ఎమ్మెల్సీ పదవి నుండి తొలగించాలని, CONGRESS పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. చింతపండు నవీన్ కు దమ్ముంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలని వారు డిమాండ్ చేశారు.
తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారు, ఆయన పేరులోనే నకిలీ పేరు ఉంది. మన ఆయన బుద్ధులు కూడా నకిలీ బుద్ధులే ఉన్నాయి. కాబట్టి ఎలాంటి సందర్భం లేకుండా నువ్వు రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము రామాయంపేట మండలం తరపున పూర్తిగా ఖండిస్తున్నాము. అతడు వెంటనే ఒక గౌరవనీయ పోస్టులో ఉండి నువ్వు ఎలాంటి సందర్భం లేకుండా గతంలో ఎన్నో ఉద్యమాలు జరిగినా ఏ ఉద్యమ నాయకుడు కూడా రెడ్డిలను కానీ అగ్రకులాన్ని ఎవ్వరు కూడా విమర్శించని నాయన ఈయన గారు మరి రెడ్డిల ఓట్లు అవసరం లేదు, రెడ్డిలను కించపరుస్తూ సందర్భం లేకుండా మాట్లాడడం తగదు. ఒకవేళ మళ్ళొకసారి చేస్తే మర్యాద ఉండదు. ఒకవేళ నీకు చేతనైతే ఇప్పుడు రెడ్డిల ఓట్లు అవసరం లేదంటున్నావు కదా, ఇప్పుడు ఎమ్మెల్సీకి రాజీనామా చేసి దమ్ముంటే నువ్వు మళ్ళీ గెలిచి చూయించు, అప్పుడు నీకు మాకు తేడేందో చెప్తాము. మేము ఎక్కడ కూడా నువ్వు 4 సార్లు విమర్శించిన మా రెడ్డి నాయకులు కానీ ఎవరు కానీ నిన్ను వదిలేసినాము. ఎందుకంటే నువ్వు పిచ్చోన్లాగా మాట్లాడుతున్నావు, ఒక గౌరవమైన పోస్టులో ఉన్నావు, ఒక ఎమ్మెల్సీగా ఉన్నావు, నువ్వు అది మర్చిపోయి పూర్వస్థాయిలో మాట్లాడుతున్నావు. మేము ఎక్కడ కూడా నిన్ను విమర్శించలే. విమర్శలు మొదలైతే మరి నువ్వు తట్టుకోలేవు, నువ్వు తిరగలేవు. మరి నువ్వు ఒక అధికార పార్టీలో ఉన్నావు ఇవాళ. మరి మా CONGRESS పార్టీలో మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా రెడ్డి మంత్రులు, మా రెడ్డి ఎమ్మెల్యేలు, మరి మా ముఖ్యమంత్రి గారు రెడ్డి ఉండి మరి ఏం చేస్తున్నట్టు వారు తక్షణమే వారిని వారి పార్టీ నుంచి సస్పెండ్ చేసి మరి రెడ్డి బంధువులందరికీ రాష్ట్ర లెవెల్లో వారందరికీ క్షమాపణ చెప్పాలని మరి.
ఒక వేదిక పైన తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ రెడ్డిలపైన వెలమలపైన అనుచిత వ్యాఖ్యలకు నిరసనంగా ఈరోజు రామాయంపేట మండల రెడ్డి బంధుల మందిరం కలిసి స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ రోజు అసందర్భంగా రెడ్డిలపైన ఉన్నత కులాలపైన చింతపండు నవీన్ చేసిన వ్యాఖ్యలు అసందర్భంగా ఉన్నాయి. రెడ్డిలంటే చాలా ధర్మంగా, న్యాయంగా, స్నేహానికి ప్రతీకగా ఎవరిని కించపరచకుండా న్యాయంగా పాలన చేస్తూ ఉంటారనేది ఒక నమ్మకం. దానిని కాదని రెడ్డిల పైన చాలా దుర్భాషలాడిండు. దాని విషయం పైన మేము అందరం రెడ్డిలమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ముఖ్యంగా ప్రభుత్వాన్ని కానీ మన రెడ్డి బంధువులందరినీ నేను కోరేది ఏంటంటే ఇదాన్ని తప్పకుండా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తప్పకుండా ఖండిస్తాము. రానున్న కాలంలో ఇలాంటివి ఎవరు చేసినా దాన్ని తీవ్రంగా మేము పరిగణిస్తూ మేము ఎదుర్కొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
జనగామ జిల్లా స్టేషన్ ఘనాపూర్ డివిజన్ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఎంపీ కడియం కావ్య పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో చివరకు విజయం సాధించి ఎస్సీల వర్గీకరణకు కృషి చేసిన మందకృష్ణ మాదిగకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ సామాజిక వర్గంలో కొన్ని కులాలకే రాజ్యాంగ ఫలాలు అందుతున్నాయని అన్నారు.
TELANAGANA రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు శ్రీ REVANTHREDDY గారి నాయకత్వంలో షెడ్యూల్ కులాల వర్గీకరణకు CONGRESS పార్టీ కట్టుబడి ఉన్నది. CONGRESS పార్టీ అధికారంలోకి వస్తే వర్గీకరణను అమలు చేస్తామని చెప్పి ఇచ్చిన హామీకి కట్టుబడి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో నిన్నటి రోజున రాష్ట్ర అసెంబ్లీలో కమిషన్ ఇచ్చిన నివేదిక పైన చర్చ జరిపి వర్గీకరణ, షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడమే కాకుండా త్వరలో అవసరం మేరకు చట్టాన్ని తీసుకొచ్చి జీవోలు ఇష్యూ చేసి TELANAGANA రాష్ట్రంలో షెడ్యూల్ కులాలను ABC అనే కేటగిరీలుగా రిజర్వేషన్లు అమలు చేస్తామని ప్రకటించినందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి TELANAGANA మాదిగ ఉపకులాల తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. షెడ్యూల్ కులాల వర్గీకరణ కావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగ ఫలాలు, రిజర్వేషన్లు అన్నీ కూడా జనాభా ప్రాతిపదిక పైన దామాషా పద్ధతిలో అవి అమలు కావాలని, అన్ని వర్గాలకు కూడా రాజ్యాంగ ఫలాలు అందాలనే ఒక ప్రధానమైన డిమాండ్తో గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ నాయకత్వంలో బ్రహ్మాండమైన దండోరా ఉద్యమం జరిగింది. ఈ దండోరా ఉద్యమానికి రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, ఆర్ఎస్ఎస్ నుంచి మొదలుకుంటే ఆర్ఎస్యు వరకు సమాజమంతా కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ఎంఆర్పిఎస్ డిమాండ్లో న్యాయం ఉన్నది, హేతుబద్ధత ఉన్నది. అనేక దశాబ్దాలుగా రాజ్యాంగ ఫలాలను వీళ్ళు అందుకోలేకపోతున్నారు, కాబట్టి వర్గీకరణ చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి సమాజం అంతా కూడా ఎంఆర్పిఎస్ కండగా నిలబడ్డారు. రాష్ట్రంలో ఉన్న గడిచిన 30 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా వర్గీకరణకు అనుకూలంగా.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.